Audio Jungle.
మనమేం ముందు దాన్ని కార్యకర్తల సమావేశం పెడదాం ఇట్లయితే అనుకోలేదు. సరే, కొన్ని మొన్న పోచారం సురేందర్ రెడ్డి గారు మన కార్యకర్తలు కొంతమందికి ఫోన్ చేసి, మేము ఎవరైతే ఏనుగు రవీందర్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఆయనకు మేము ఎమ్మెల్సీ ఇప్పిస్తున్నాము, ఆయన నీ కాన్స్టిట్యున్సీ నుంచి బయటకు పంపించేస్తున్నాము, మీరు కాంగ్రెస్ పార్టీకి ఎవరెవరైతే బలంగా పనిచేస్తున్నారో ఆ కార్యకర్తలందరూ మా వెంట రండి, మిమ్మల్ని మేము కాపాడుకుంటాము, మిమ్మల్ని బాగా చూసుకుంటాం అనేటువంటి చెప్తున్నటువంటి సందర్భంగా మరి మన కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడకుండా కాంగ్రెస్ పార్టీలోకి గత ముప్పై నలభై ఏళ్లలో ఎంతోమంది నియోజకవర్గానికి వచ్చి గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఓడిన వాళ్ళు ఉన్నారు, బీఫామ్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇవాళ ఎక్కడ కనుమరుగైంది తప్ప కాంగ్రెస్ కార్యకర్త అనేవాడు ఖచ్చితంగా ఈరోజు ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి పరిస్థితి స్పష్టంగా మాట్లాడుతున్నాం. పోచారం సురేందర్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, గత అసెంబ్లీ ఎన్నికల్లో రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆయన ఒక నాన్ లోకల్, బాన్సువాడ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తి. లోకల్ వాళ్ళు కావాలన్నా బయట వాళ్ళు కావాలన్నా నాన్ లోకల్ వ్యక్తి కావాలని ప్రచారం చేసింది మీరా కాదని అడుగుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అలవాటు, కాంగ్రెస్ పార్టీ తప్పులు చేస్తూనే ఉంటుంది, కాంగ్రెస్ పార్టీకి స్థానికంగా బలమైనటువంటి నాయకత్వం లేదు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఇక్కడ స్థానికంగా సరైనటువంటి వ్యక్తులు లేక రాహుల్ గాంధీ గారు ఏదైతే పారాచూట్లను మేము పంపించిండో ఆ పారాచూటే రవీందర్ రెడ్డి అని చెప్పినటువంటి వ్యక్తులు. మరి ఇవాళ మీరు ఏం మాట్లాడుతున్నారు? నాన్ లోకల్ అన్న వ్యక్తి, పారాచూట్ అన్న వ్యక్తి, ఆయన మీద మీకు ఇంత ప్రేమ ఎందుకు వచ్చిందో మాకు అర్థమవుతలేదు. రవీందర్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉందంటే ఇవాళ వాళ్ళకి ఏదో ఒకటి చేసి ఆయన నాకు ఏదన్నా మంచి పదవి ఇప్పించి తీసుకెళ్ళి బయటకు పంపించేస్తే ఈ నియోజకవర్గంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని పనిచేసేటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇబ్బందులు పెట్టో బెదిరించో నయానో భయానో మా ఎంబట తిప్పుకొని నా కొడుకు భాస్కర్ రెడ్డిని మళ్ళీ ఎమ్మెల్యే చేయాలన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారి ప్రయత్నం మరి మొన్న మోస్రా మండలంలో కార్యకర్తలు బెదిరించినటువంటి సందర్భం. పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఏ పార్టీలో ఉన్నా అప్పటి ఉన్నటువంటి వ్యక్తులు ఎంత హీనంగా అంటే, నేను తొంభై నాలుగులో ఆయన ఒక సందర్భంలో ఒక నాలుగైదేళ్ళు తెలుగుదేశంలో పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తిని.
తొంభై ఒకటిలో ఈ జిల్లాలో నిజాం సాగర్ ఆయకట్టు పరిధి దయనీయమైన పరిస్థితులు ఉన్నప్పుడు సింగూరులో కొద్దిపాటి నీళ్లు ఉంటాయి, విడవకపోతే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విడవకపోతే మా సోదరుడు సంగం శ్రీనివాస్ గౌడ్ గారిని వర్ని మండలంలో ఒక మండల పార్టీ అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని ఒక నిరాహార దీక్ష శిబిరం పెట్టి ఈ జిల్లాలో అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ నలుగురు ఎమ్మెల్యేలని ఈ జిల్లా యావత్ రైతాంగం గట్టిగా సింగూరు నీళ్లు అడగాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా శ్రీనివాస్ గౌడ్ గారిని నిరాహార దీక్ష కూర్చోబెట్టి మరి జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఎంతటి ఆదరణ వచ్చేటువంటి పరిస్థితులు మేము పనిచేసినామంటే శ్రీనివాస శ్రీనివాసరావు గారితో పనిచేసినటువంటి వ్యక్తి. ఆ పార్టీని విడిచిపెట్టి ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి శాసనసభ్యులు ఎస్వీఎల్ నరసింహరావు గారిని గురువుగారు గురువుగారు అనుకుంటే చేతులు కట్టుకుంటూ ఆయన ఇంటిని తిరిగినటువంటి వ్యక్తి ఎనభై తొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికి ఆయన మళ్ళీ నాకు పార్లమెంట్ సభ్యుడిగా కావాలా లేకపోతే నాకు ఎమ్మెల్యేగా కావాలన్న పరిస్థితుల్లో ఆయనకు పార్లమెంట్ సభ్యుడిగా తెలుగుదేశం పార్టీ సీట్ ఇస్తే ఓడిపోయినటువంటి వ్యక్తి. ఎనభై తొమ్మిదిలో అప్పుడున్నటువంటి పరిస్థితులలో వీళ్ళందరూ ఒక ప్లాన్గా ఆయనకు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా శ్రీనివాసరెడ్డి గారికి ఇప్పిస్తే ఎస్వీఎల్ నరసింహ గారు ఏదైతే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఇప్పించిండో ఆయనకే టికెట్ రాకుండా చేసినటువంటి వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. ఇలాంటి నైజం ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ ఎనభై తొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికి అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు కత్తెర గంగాధర్ గారు ఆయన్ని ఇబ్బందులు పెట్టి నీకు ఇంకా ఎమ్మెల్యే టికెట్ ఏం అవసరం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతోనూ ఆయనకు ఉన్నటువంటి అనుచరులతోనూ పెద్ద ఎత్తున ఆయన మీద ఒత్తిడి తెచ్చి ఆయనని పక్కకు జరిపి తెలుగుదేశం పార్టీ టికెట్ తెచ్చుకున్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎప్పటికప్పుడు ఎక్కడ అవకాశం, ఎక్కడ అధికారం, ఎక్కడ డబ్బులు, ఎక్కడ కాంట్రాక్టులు ఉంటాయనే దగ్గర పనిచేసుకుంటా మరి అటువంటి పరిస్థితుల్లో శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ మొట్టమొదటిసారి తొంభై నాలుగులో శాసనసభ్యుడైనటువంటి పరిస్థితి. ఆ రోజు అప్పుడున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు బీర్కూరులో చలసాని రాంబాబు గారు కానీ, మరి బాన్సువాడలో అప్పటి వరకు ఎమ్మెల్యే ఉన్నటువంటి కత్తెర గంగాధర్ గారిని, లేకపోతే అదేవిధంగా కోటగిరిలో ఆంజనేయులు గారిని, మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆంజనేయులు గారిని, మన దగ్గర ఉన్నటువంటి శ్రీ ఈ వర్ని మండల ఉమ్మడి మండలంలో ఉన్నటువంటి సంగెం శ్రీనివాస్ గౌడ్ గారిని ఆయనకు బీఫామ్ వచ్చే వరకు వాడుకొని మరి వీళ్ళందరినీ వెనుక బంచిలో పెట్టి ఆయనకు నచ్చినటువంటి వ్యక్తులు ముందు పెట్టి కార్యకర్తలను మోసం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా అంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు.
ఇంతమందిని మోసగింపుగా మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేసి మరి తర్వాత క్రమంలో మరి టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత బాన్సువాడలో రత్నకుమార్ గారిని కానీ, కొత్తకొండ భాస్కర్ని కానీ, లేకపోతే కోటగిరిలో గంగాధర్ దేశాయ్ గారిని కానీ, శివరాజ్ దేశాయ్ గారిని కానీ, లేకపోతే రుద్రూరులో దేవిదాసరావు గారిని కానీ, లేకపోతే రాజారాం గారిని కానీ, ఇట్లా ఎవరెవరైతే ఎప్పటికప్పుడు తెలుగుదేశం, టీఆర్ఎస్, ఇవాళ కాంగ్రెస్ ఏ పార్టీలో పనిచేసినా ఏ కార్యకర్తనన్నా ఇవాళ ఒకటే అడుగుతున్నాం శివచారం శ్రీనివాసరెడ్డి గారిని, ఒక్క కార్యకర్తను ఎవరినైనా సరే ఇరవై ఐదు ముప్పై ఏళ్లలో నీ ఎమ్మటి ఉన్న వాళ్ళనైనా సరే ఏదైనా ఒక అవకాశం వస్తే మరి నియోజకవర్గ పరిధి దాటి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ చేసినవా, జిల్లా పరిషత్ చైర్మన్ చేసినవా, ఎమ్మెల్సీకి ఇప్పించినావా, మరి ఏమి ఇప్పించినావా అని ఇవాళ నువ్వు కార్యకర్తలు నువ్వు కాపాడుకుంటా మీ ఎమ్మటి ఉంటా మీకోసం పనిచేస్తా అని చెప్పేటువంటి వ్యక్తులు మీరు. మొన్నటికి మొన్న ఈ పోయిన ఐదేళ్లలో ఎన్నికల కోసం పది లక్షలు కావాలి సార్ కమ్యూనిటీ కావాలి అంటే పది కాదు ఇరవై పట్టుకెళ్ళు, ఇరవై లక్షలు కావాలి సార్ అంటే ముప్పై లక్షలు పట్టుకెళ్ళు, మసీదుకి సార్ పదిహేను లక్షలు కావాలంటే ఇరవై లక్షలు తీసుకెళ్ళు. ఈ రకంగా ప పెద్ద మొత్తంలో ఎస్డిఎఫ్ నిధులు బోగస్ ప్రొసీడింగ్లు ఇచ్చి అక్కడ నిధులు లేకుండా ప్రభుత్వం ఒక పనికి నిధులు ఇస్తే ఆ నిధి ఆ పనికి సరిపడినటువంటి నిధులు ప్రభుత్వంలో ఉన్నాయా లేవా, ఆ పని చేసినా కానీ పేమెంట్లు అవుతాయా లేవా అని చూసుకునేటువంటి పరిస్థితులు ఉంటే మరి అవేమి చూడకుండా పెద్ద ఎత్తున ప్రొసీడింగ్లు ఇచ్చి ఇవాళ నీ ఎమ్మటున్నా సరే నీ ఎమ్మటున్న కార్యకర్తలు కూడా ఒకటే అడుగుతున్నాం శ్రీనివాసరెడ్డి గారు, ఇవాళ నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున నువ్వు నీ కుటుంబము ఏదైతే పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో కాంట్రాక్టులు చేసిరో ఆ కాంట్రాక్టుకు సంబంధించిన బిల్లులు మొత్తం ఈ ఆరు నెలల లోపల మొత్తం మీరు తీసుకున్నటువంటి సందర్భం. మరి మీ ఎమ్మట పనిచేసినటువంటి కార్యకర్తల బిల్లులు ఎందుకు రాలేదు చెప్పాలని అడుగుతున్నాం. బీఆర్ఎస్లు ఉన్నా సరే మాకు సోదరభావం ఉన్నది వాళ్ళ మీద కార్యకర్తలు, పాపం వాళ్ళు ఇవాళ అదే బీఆర్ఎస్ పార్టీలో ఉండాలనా లేకపోతే శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మట కాంగ్రెస్ పార్టీలోకి రావాలనా, అసలు మా పరిస్థితి ఏంటనేటువంటి కొట్టుమిట్టాడుతూ ఈ శ్రీనివాసరెడ్డి గారు కొన్ని గ్రామాల్లో అక్కడ ఉన్నటువంటి ఆయన ఎమ్మటున్న ముఖ్య కార్యకర్తలు ఫోన్లు చేస్తే, అన్న మేమైతే రాము, మంచో చెడో బీఆర్ఎస్లు ఉన్నాం, రేపు కూడా బీఆర్ఎస్లు ఉంటాం, మాకు పదవులు అవసరం లేదు, ఎకరమో రెండు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం, మేము మాత్రం కాంగ్రెస్ పార్టీలోకి రాము, మీ భవితవ్యమే కరెక్ట్ లేదు, మమ్మల్ని ఎందుకు పార్టీలలో అటు ఇటు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అధికారం కోసమో డబ్బుల కోసమో లేకపోతే నీ కొడుకు కోసమో లేకపోతే అవకాశాల కోసమో పోతున్నావు, కానీ మేమైతే నీ ఎమ్మటి రామని వాళ్ళు చాలామంది కార్యకర్తలు ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మటే ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ.
ఒక సమావేశంలో అక్కడ ఉన్నటువంటి బైరాపూర్ కానీ ఆ పక్కనున్న సాంబాపూర్, మల్లాపూర్ ఆ గ్రామాల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టడంలో సతీష్ అనేటువంటి వ్యక్తి కొంచెం క్రియాశీలకంగా గురువు గారికి పెద్ద వేద్దాం అనుకున్నాడో, లేకపోతే నష్టమైనా సరే భరిద్దాం అనుకున్నాడో, లేదో నాలుగు ఇండ్లు అక్కడ కట్టించి మంచి పరిస్థితుల్లో పేరు తెచ్చుకుని ఈ మండలంలో నేను చేసిందే కార్యక్రమం అనేటువంటి కార్యక్రమానికి వెళ్ళిండు. ఏ రకంగా వెళ్ళిండో మొత్తం మీద ఆయన చెప్పిన ఇండ్లన్నీ కట్టిండు. ఒక గృహ నిర్మాణ సముదాయాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమంలో సోదరుడు సతీషు, ఈయన విశ్వకర్మ. విశ్వకర్మ అంటే ఒక సమాజంకి ఉపయోగపడేటువంటి ఐదు కులాలు, పంచకులాల్ని విశ్వ విశ్వకర్మ అంటారు. అది వడ్రంగి కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, మేస్త్రి కావచ్చు, ఇంకోటి కావచ్చు. పంచకర్మ అంటే ఐదు కులాల్ని ఖచ్చితంగా విశ్వకర్మ అంటారు. అంటే నా ఆ ఇండ్లు కట్టించింది కాబట్టి విశ్వకర్మ అంతటి వ్యక్తి ఈయన, అంత అంతటి పెద్ద మనిషి అని చెప్పి పొగిడిన వ్యక్తి మొన్న నీ కొడుకుతోని పక్కన కూర్చోబెట్టుకొని బీర్కూరు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవం. వాడు మేము చెప్పిన మండలంతా వానికి విడిచిపెట్టినాము, వాడు ఇష్టమైనట్టు దోపిడీ చేసేసిండు. వాడు ఇక్కడ ఉన్నటువంటి బీర్కూరులో ఉన్నాడు కానీ లేకపోతే బైరాపూర్లో ఉన్నటువంటి గుట్టలన్నింటినీ పెద్ద ఎత్తున మొరము ఇసుక దోపిడీ చేసేసిండు. వాడిని బడిత పూజ చేస్తాం మనకి ఏమనుకుంటున్నారు అని చెప్పి బెదిరించినటువంటి వ్యక్తి. ఆ రోజేమో విశ్వకర్మ అవుతాడు, ఈ రోజేమో గుట్టబాబా అవుతాడు. ఎట్లయితాడు? ఆ రోజే మీకు కళ్ళు మూసుకుపోయినా? మీ ఎంబటి ఉండి పనిచేసినాడు మరి ఇవన్నీ మంచిగా అనిపించినా? మరి ఆ రోజు అనాలి కదా, గుట్టబాబా రావా నువ్వు రాకు నా ఎంబటి తిరగకని చెప్పాలి కదా. ఆయన స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు ఎట్లుంటాయంటే మనిషి పక్కన ఉంటే ఒక రకంగా, మనిషి దూరం ఉంటే ఒక రకంగా, మనిషిని అవసరం వాడుకునే రకంగా ఒక రకంగా పూర్తి స్థాయిలో కార్యకర్తల్ని ఈ ఇరవై ఐదు ముప్పై నలభై ఏళ్లలో ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కోసమో, బీఆర్ఎస్ పార్టీ కోసమో, లేకపోతే టీడీపీ తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ముఖ్య కార్యకర్తలను ఆయన స్వార్థపూరితమైనటువంటి అవకాశాల కోసం, అధికారం కోసం, డబ్బుల కోసం, కాంట్రాక్టుల కోసం ఈ నియోజకవర్గాన్ని ఒక పెద్ద ఆదాయ వనరుగా చేసుకున్నాడు. ఎవరిని ఎప్పుడు ఎట్లా ఏ రకంగా వాడుకోవాలో వాడుకొని అధికార పార్టీకి అనుకూలంగా, ఆయన ఉన్న పార్టీకి అనుకూలంగా వ్యవస్థలన్నింటినీ అనుకూలం చేసుకొని అవతల పనిచేసే వాళ్ళని రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టో లేకపోతే ఇంకో అనుకూలం ఆ వ్యక్తి మన కంట్రోల్లోకి వస్తాడంటే అనుకూలం, లా లేదంటే ఇబ్బందులు పెట్టు. మరి రాజకీయాలు ముప్పై నలభై ఏళ్ళు చేస్తున్నటువంటి వ్యక్తి ఇవాళ ఒకటే చెప్తున్నాం, రవీందర్ రెడ్డి గారికి కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాం. అసలు పోచారం శ్రీనివాసరెడ్డి ఎవరు నీకు ఎమ్మెల్సీ నీకు ఎవడు పోచారం శ్రీనివాసరెడ్డి నీకు ఎమ్మెల్యే అని అడుగుతున్నా, స్పష్టంగా అడుగుతున్నా.
రవీందర్ రెడ్డి గారికి కూడా ఒకటే చెప్తున్నాం, పూర్తి స్థాయిలో మేము మీ అంతా మేము వెంటున్నాం. ఏ రకంగా అయితే మేము వెంటున్నామో అదే రకంగా కార్యకర్తల బలంతో రేపు నువ్వు ఇక్కడ శాసనసభ్యుడు అయినా ఎమ్మెల్సీ అయినా పార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి కూడా మా అందరి ధైర్యం ఇచ్చి రేపటి ఎన్నికల్లో వచ్చేటువంటి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ ఎన్నికల్లో నేను అసెంబ్లీలో ఓడిపోయినప్పటికీ కూడా మీ అందరినీ రేపటి ఎన్నికల్లో ఖచ్చితంగా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా చూస్తున్నటువంటి మీరు మమ్మల్ని విడిచిపెట్టి పెడితే మిమ్మల్ని కూడా మేము ఊరుకునేది లేదు. ఎక్కడున్నా పట్టుకొచ్చి పని చేపిస్తామని చెప్పి రవీందర్ రెడ్డి గారు కూడా జాగ్రత్తగా ఈ అంశాలన్నింటినీ, ఈ ఆదరణని, నీ ఎంబటి ఉన్నటువంటి పరిస్థితిని జాగ్రత్తగా చూసుకొని మా అందరి వెంట ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎమ్మెల్సీనో లేదా ఇంకోటి ఇంకోటి కాదు, రేపటి ఏ అసెంబ్లీ ఎన్నిక వచ్చినా సరే రవీందర్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటాడని స్పష్టంగా మాట్లాడుతూ రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గం మంచి ఆదరణ, మంచి పరిస్థితులు ఉన్నాయని చెప్పి చెప్తూ దానికి కార్యకర్తలందరూ మోసు ముఖ్యంగా మోస్రా కార్యకర్తలు మీరు ఎవ్వరు అధైర్యపడద్దు. ఇవాళ గ్రామానికి ఒక పది మంది పదిహేను మంది కాడికి మీరు వచ్చారు, మీరు సమన్వయం చేసుకోండి. ఈ గ్రామంలో సర్పంచ్ ఎన్నిక వచ్చింది, ఎవరిని ముందు పెడదాం, ఎంపీటీసీ ఎన్నిక వచ్చింది, ఎవరిని ముందు పెడదాం, మీరందరూ సమన్వయం కండి. మొన్నటికి మంచి పరిస్థితి, యువజన కాంగ్రెస్ ఎన్నికలు బాన్సువాడ నియోజకవర్గం మొత్తం వచ్చినాయి. మోస్రా మండలం మనకు రాదనేటువంటి సందర్భం కొంతమంది మాట్లాడినటువంటి వ్యక్తులు. నేనన్నా మోస్రా మండలంలో కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి దశాబ్దాలుగా పనిచేసినటువంటి కరుడు కట్టిన కార్యకర్తలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న సందర్భంలో నోముల నరసింహారెడ్డి గారు ఒక టర్మ్ సర్పంచ్ చేశారు. అదేవిధంగా నోముల చిత్ర గారు ఒక సందర్భంగా సర్పంచ్గా పనిచేశారు. అదేవిధంగా సాయగౌడ్ అనేటువంటి సోదరుడు వ్యక్తి ఎంపీటీసీగా పనిచేసిండు. అదేవిధంగా పెద్దంగా రామరెడ్డి అనేటువంటి వ్యక్తి ఇక్కడ సర్పంచ్గా పనిచేసినటువంటి సందర్భం. మోస్రాలో ఓటరు మన ఎన్నుకున్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం దాన్ని సమన్వయం చేసుకుంటున్న లోపం వల్ల మోస్రాలో మనం ఓడిపోతున్నాం తప్ప మోస్రా మండలంలో ఉన్నటువంటి ఆ నాలుగైదు గ్రామాల్లో దుబ్బతండ, ఆ చేనంబర్ తండ కూడా కలుపుకొని ఆ నాలుగైదు గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైనటువంటి ఆదరణ ఉంది. దాన్ని మనం నాయకత్వం మీదేసుకొని బలంగా పనిచేస్తే ఖచ్చితంగా మోస్రా మండలంలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీలు కానీ, లేకపోతే ఎంపీపీ కానీ, లేకపోతే సర్పంచ్లు కానీ ఈ ఐదు గ్రామాల్లో మనం గెలిచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము స్పష్టంగా మీకు ధైర్యం ఇస్తున్నాం. ఏ ప్రభుత్వ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులున్నా మీరు గ్రామాలలో ప్రతి గ్రామంలో ఒక ఇద్దరు ముగ్గురు దాన్ని పూర్తిగా బాధ్యత మీదేసుకొని అందరినీ సమన్వయం చేసుకొని ఒక టీంగా తయారు కండి. రేపటి సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో మోస్రా మండలంలో అన్ని ప్రోటోకాల్ పదవులన్నీ మనం ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి మా సహకారం పూర్తి సహకారం. కార్యకర్తలు సమన్వయం చేయడంలో కానీ, కార్యకర్తల్లో ఆర్థికంగా మీ వెంట నిలబడటానికి కూడా ఎక్కడన్నా కార్యకర్తలు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటే కూడా రేపు అవసరమైతే ఆ ఎన్నికకు అవసరమైనటువంటి ఏ రకమైనటువంటి ఆర్థిక పరంగా చేస్తే మనము ఆ కార్యకర్త గెలుస్తాడనేటువంటి ఆలోచన స్పష్టంగా చేస్తాం. మీ అందరినీ హక్కున చేర్చుకొని ఏదైతే రవీందర్ రెడ్డి గారు మాట ఇచ్చింది.